జనసేన పార్టీకి సంబంధించిన రాపాక గతంలో గెలిచిన అనంతరం అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారికి జై కొడుతూ ఆయన వైసీపీలోకి వచ్చేసిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తానా టికెట్ విషయం పూర్తిగా జగన్ గారికే, అధిష్టానానికే వదిలేశానని, ఎమ్మెల్యే అయినా ఓకే, ఎంపీగా నన్ను వెళ్ళమన్నా వెళ్తాను అంటూ, ఏదేమైనా అంతిమ లక్ష్యం జగన్ మళ్ళీ సీఎం కావడమే అంటూ కూడా తాజాగా రాపాక వరప్రసాద్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్లో మీడియాతో మాట్లాడిన ఆయన మొదటి నుంచి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఉద్దేశంతో పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఆదేశాల మేరకే గడప గడపకు కానీ, బస్సు యాత్ర కానీ, ఇతర మీటింగ్స్ కానీ విజయవంతంగా నిర్వహించానని, ఈ మధ్యకాలంలో టీడీపీ నుంచి గొల్లపల్లి సూర్యారావును వైసీపీలోకి జాయిన్ చేసుకోవడం జరిగిందని, ఆయన చేరికను నేను స్వాగతిస్తూ ఉన్నానని కూడా రాపాక గారు చెప్పుకొచ్చారు. అయితే టికెట్ విషయంలో నిర్ణయం అధిష్టాందే ఫైనల్ డిసిజన్ అని, నేనేం ఎవరిని ఒత్తిడి చేయనని, సీఎం జగన్ ఎలా చెబితే అలా నడుచుకుంటాను, ఆయన సైనికుల్లో ఒక సైన్యాన్ని నడుపుతున్న ఆ అధినేత జగన్ గారి వెంట నేను నడుస్తానే తప్ప మరో ఏ ఇతర ఉద్దేశం లేదని. ఇక పవన్ కళ్యాణ్ ఓటమి ఈసారి కూడా తథ్యమన్నారు రాపాక వరప్రసాద్ రెడ్డి గారు. నువ్వు ఈసారి కూడా గెలిచే పరిస్థితి నీకు ఉండదని, చంద్రబాబు పవన్ అంతా దొంగలేనని, ప్రజలు వీళ్లను నమ్మే పరిస్థితి లేదని, రాబోయే ఎన్నికల్లో మరింత దారుణంగా ఓటమి చెందడంలో పవన్ చాలా ప్రథమ స్థానమే ఓటమి లిస్టులో ఉంటుంది పవన్ పేరు అని కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ రెడ్డి గారు అన్నారు. మంచి మనసు లేదు, ప్రజలకు ఏదైనా చెయ్యాలి అన్న తపన లేదు, కేవలం పొత్తులు, జిత్తులు, ప్యాకేజీలు తప్ప చంద్రబాబు పవన్ పొత్తులో ఏముంది అంటూ కూడా రాపాక గారు అన్నారు. ఆనాడు పవన్ కళ్యాణ్ నమ్మి చాలా మోసపోయానని, వెంటనే గెలిచిన వెంటనే జగన్ వద్దకు రావడం ఎంతో మంచి ప్రజలకు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా రాపాక గారు అన్నారు. మరింత ప్రజలకు దగ్గర కావాలన్నా, మరింత చేరువ కావాలన్నా వచ్చే ఐదేళ్లలో మళ్ళీ జగన్ గారు అధికారంలో ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది తప్ప ఈ దొంగల పార్టీలు, దొంగల వ్యక్తులు కాదు అని కూడా ఇక్కడ రాపాక గారు అన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా అంతిమ లక్ష్యం ముఖ్యమంత్రి జగన్ ఏది చెబితే అది చేసుకుంటూ ముందుకెళ్తానే తప్ప వే ఇతర కోరికలు నాకు లేవని, తను కేవలం ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసమే జీవించాలి, ప్రజల కోసం కష్టపడాలన్న తపన తప్ప మరొకటి లేదు అంటూ కూడా రాపాక వరప్రసాద్ రాడు రాపాక వరప్రసాద్ గారు కుండబద్దలు కొట్టారు. ఇదేమైనా పవన్ కళ్యాణ్ పై తాను చేసిన వ్యాఖ్యలు అయితే వందకు వంద శాతం నిజం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎవడు గెలవలే, కేవలం ఈ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ జనసేన తరపు నుంచి ఎమ్మెల్యే రాపాక తప్ప పవనే రెండు స్థానాల్లో ఓడిపోయిన దరిద్రం మనం చూసాం. ఈసారి అది కూడా జరుగుతుంది, మళ్ళీ ఓడిపోతాడా అని కూడా రాపాక అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది.